అందరికీ నమస్కారం అండి. ఈరోజు సత్యనారాయణ స్వామి వ్రతం ఎలా చేసుకున్నాం అనేది వీడియోలోనైతే చూద్దాము. ఈ వ్రతాన్ని అయితే మా అమ్మ వాళ్ళ ఇంట్లో జరుపుకున్నామండి. మేము అందరం కూడా వెళ్ళి ప్రసాదం అండి. ఇలా దేవుడికి కావాల్సిన సామాన్లు అన్నీ కూడా ఒక్కొక్కటి తెచ్చుకొని హాల్లో పెట్టుకున్నాము. ఇలా అయితే మా ఇంట్లో దేవుడిని అయితే అమర్చుకుంటారండి. చక్కగా అలంకరణ చేసుకుంటాము. సత్యనారాయణ స్వామి ఫోటో మధ్యలో పెట్టుకుని రెండు పక్కల వేరే దేవుళ్ళని పెట్టుకున్నాము. వ్రతం అయితే ఇలా ప్రారంభమైందండి. వ్రతానికైతే పంతులు గారు అయితే వచ్చేసారు. వచ్చేసి మండపాన్ని అయితే రెడీ చేస్తున్నారు. దీనికోసం తెల్లని వస్త్రము అంటే తువ్వాలను వేసి దాని మీద బియ్యాన్ని వేసి పరుచుకొని చక్కగా నాలుగు పక్కల పరుచుకొని కలసనైతే రెడీ చేశారండి. కలస కోసం అయితే ఒక ఇత్తడి చెంబు ఉంటుంది కదా, దానికైతే బొట్లు పెట్టుకొని దాని మీద మామిడి ఆకులు పెట్టుకొని దానిపై అయితే కొబ్బరి బొండాన్ని ఒకటి పెట్టుకొని బొట్లు పెట్టుకున్నారండి. దానికోసం వచ్చేసి కలస మీద పెట్టడానికి ఒక జాకెట్ ముక్కను అయితే మడత పెట్టుకొని పెట్టుకుంటున్నారు. తర్వాత కూర్చోవడం కోసం ఆసనం మీద అక్షతలు వేశారండి. ఇలా దండం పెట్టుకొని వచ్చి దేవుడి దగ్గర అయితే కూర్చోమన్నారు. కూర్చున్నాము. కూర్చున్న తర్వాత దీపారాధన అయితే చేయమన్నారండి అందరికీ కూడా. ఒకరి తర్వాత ఒక్కొక్కరు ముందు మా అమ్మ అయితే దీపారాధన చేశారు. ఫస్ట్ అయితే కుదర దీపాన్ని అయితే దీపం పెట్టుకొని తర్వాత దేవుడి దగ్గర ఉన్న రెండు దీపాలు ఉంటాయి కదా రెండు పక్కల, వాటిని కూడా దీపాలు పెట్టుకున్నారు. తర్వాత అందరికీ అమర్చి పెట్టిన దీపాలు ఉంటాయి కదా, వాటిని అయితే ఒక్కొక్క ఫ్యామిలీ కూడా ఒక్కొక్కటి అయితే వెలిగించుకున్నాము. అన్నీ వెలిగించుకున్న తర్వాత పూజనైతే ప్రారంభించారు పంతులు గారు. ప్రతి సంవత్సరం కూడా ఏకాదశికి అయితే అందరికీ చెప్తారండి. ఆడపిల్లలు అందరం ఉన్నాం కదా నలుగురు, మా నలుగురికి కూడా చెప్తారు ఏకాదశికి. ఏకాదశి పండగకి ఎలా అయితే చెప్తారో ఏకాదశికి కూడా అలానే చెప్పి వ్రతం అయితే జరుపుకుంటారండి. వీలున్న వాళ్ళమందరం కూడా కంపల్సరీ వెళ్తాము.
స్వాహ సందర్శయామి నీరాజన.
దేవుడికైతే వినాయక పూజ అయిపోయిన తర్వాత అయితే హారతి ఇచ్చేసారు. తర్వాత అయితే మండపం మీద నవగ్రహాలు, అష్టదిక్కులు, గ్రామ దేవతలు, ఇంటి దేవతలు, ఇలవేల్పులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా ఆవాహనం చెప్తారండి. వీటి మీద వచ్చేసి ఆకు, చెక్క, తమలపాకులు, చిల్లర పైసలు, పసుపు కొమ్మను అయితే పెట్టి ఇంటి దేవుడికి అందరికీ పూజ చేస్తారండి. తర్వాత కలశ స్థాపన అయితే చేస్తారు. కలశ స్థాపన చేసేసి పూర్వం నుంచి ఉన్న ప్రతిమ ఉంటుంది కదా, సత్యనారాయణ స్వామి ప్రతిమ అయితే పెట్టి పూజ చేపిస్తారు. తర్వాత కుంకుమ పూజను అయితే అందరి చేత జరిపించారండి. తర్వాత ప్రసాదాన్ని అయితే దేవుడికైతే నివేదన చేయమన్నారు. దేవుడికి ఇచ్చేసి హారతి అయితే స్వామివారికి హారతి ఇచ్చేసారు.
శిష్యులందరూ కూడా గురువు గారిని ఒక ప్రశ్న అడిగారట. అయ్యా గురువు గారండి, కృతయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగము అంతమైపోయింది, మానవుడు ఇప్పుడు కలియుగంలో ఉన్నాడు. ఈ కలియుగంలో మానవుడు ఎలా ఉంటాడు, అతను వృత్తి ఏంటి, ప్రవృత్తి ఏంటి, పాపం చేస్తాడా పుణ్యం చేస్తాడా, పాపం చేస్తే పాపం చేసిన మానవుడు ఎలాంటి ఫలితం ఇస్తాడు, పుణ్యం చేసిన మానవుడు ఎలాంటి ఫలితం ఇస్తాడు, తెలిసి తెలియకుండా ఏదైనా తప్పు చేసినట్టయితే దాన్ని నివృత్తి చేసుకుని సన్మార్గంలో వెళ్ళడానికి వ్రతమో యజ్ఞమో యాగమో క్రతువో పూజో పురస్కారమో ఉంటుంది కదా, చెప్పండి అయ్యా అని అడిగారట. అడిగేసరికల్లా గురువు గారు ప్రశ్న అంతా విని పిల్లలతో చెప్పారు, పిల్లలారా మంచి ప్రశ్న వేశారా, పూర్వకాలం ప్రేమించే నారద మహాముని శ్రీ మహావిష్ణువుకి అడిగాడు, అదే కథా వృత్తాంతాన్ని మీకు వివరిస్తానని చెప్పి ఈ విధంగా చెప్పాడట.
ఇలా వ్రత కథను అంతా చెప్పించారండి. వ్రత కథను అయితే అందరం శ్రద్ధగా విన్నాము. వ్రత కథలో అయితే 5 అధ్యాయాలు ఉంటాయి. ప్రతి అధ్యాయానికి కూడా ఒక్కొక్క కొబ్బరికాయ అయితే కొట్టుకుంటామండి. ఆ కొబ్బరికాయ చెక్కలు వచ్చేసి మండపం మీద అయితే పెట్టుకుని దేవుడికైతే నీళ్లు చల్లుకొని సమర్పించుకుంటామండి. ఇలా 5 కొబ్బరికాయలు కూడా ముక్కలుగా చేసుకుని అక్కడైతే పెట్టుకుంటాము. ఈ కొబ్బరి నీటిని తర్వాత అయితే తీర్థంగా స్వీకరిస్తాము. అందరము కూడా పంతులు గారు అయితే ఇస్తారు. ఇలా అయిపోయిన తర్వాత దేవుడికి అయితే హారతి ఇవ్వమన్నారు. హారతి ఇచ్చిన తర్వాత ఇంటి ఆడపిల్లని కాబట్టి అమ్మా నాన్నలకు హారతి ఇవ్వమని చెప్పారు. నాకైతే నేనే కాకుండా మా అత్తలు వచ్చారు కదా, వాళ్ళు కూడా హారతిని అయితే ఇవ్వడానికి అయితే అందరం సిద్ధమయ్యాము. ఇలా బొట్టు పెట్టేసి అమ్మా నాన్నలకి అయితే హారతి ఇచ్చామండి. హారతి కట్నం కూడా ఇచ్చారు. ఎందుకంటే ఒట్టి హారతి పళ్ళని అయితే కింద పెట్టకూడదు కాబట్టి ఆడపిల్లకి ఎంతో కొంత వాళ్ళకి తోచినంత అన్నట్టుగా ఎంతో కొంత హారతి కట్నం అయితే పళ్ళెంలో వేస్తారు. ఇదైతే అందరం కూడా షేర్ చేసుకుంటామండి. ఎందుకంటే అది ఒక సరదా అంతే. ఇంకా ఎంతో కావాలి, అంత ఇవ్వాలి, ఎంత ఇవ్వాలి అని కాకుండా అందరికీ కూడా హారతి కట్నం అయితే ఇస్తారండి. ఇలా హారతి కట్నం ఇచ్చిన తర్వాత పూజ ఇలా హారతిని అయితే అందరం ఇచ్చాము. తర్వాత దీపదానం అయితే పంతులు గారికి ఇచ్చామండి. దీపదానం కోసం అయితే ఒక పళ్ళెంలో బియ్యాన్ని వేసి తమలపాకు, చెక్క, ఒక ఇది ఉంటుంది కదా, ప్రమిద ఉంటుంది, గోధుమ పిండితో చేసిన ప్రమిదను పెట్టి దీపాలు అయితే వెలిగించుకొని ఒకరి తర్వాత ఒకరు అందరూ కూడా దీపదానం అయితే పంతులు గారికి అయితే అందించేసాము. మేమే కాదండి, ఇంటికి వచ్చిన వాళ్ళు పూజకు వస్తారు కదా, ఏకాదశి రోజు అందరం నిలారం ఉంటారు కాబట్టి వాళ్ళందరం కూడా ఉపవాసంతో ఉన్న వాళ్ళందరూ కూడా దీపదానం అయితే దేవుడికైతే పంతులు గారికి అయితే ఇస్తారండి. దేవుడికి దండం పెట్టేసుకొని పంతులు గారికి అయితే దీపదానం ఇస్తారు. ఎవరికి తోచినంత వాళ్ళు దక్షిణ పెట్టి ఇవ్వచ్చునండి. ఇంత ఇవ్వాలి అంత ఇవ్వాలని ఏమీ ఉండదు. మనకి ఎంత కలిగితే అంత ఇవ్వచ్చు. పూజ అంతా అయిపోయిన తర్వాత పంతులు గారికి అయితే దక్షిణ తాంబూలాలు అయితే ఇచ్చి అందరము కూడా ఆశీర్వాదం తీసుకున్నాము. అందరికీ కూడా కోరుకున్న కోరికలు నెరవేరాలని చెప్పి ఆశీర్వాదం అయితే ఇచ్చారు. తర్వాత తీర్థ ప్రసాదములు అయితే అందరికీ కూడా పంచిపెట్టారండి. మనం ఇందాక కొట్టిన కొబ్బరికాయలు ఉంటాయి కదా, ఆ నీటిని తీర్థంగా పంచిపెడతారు. తర్వాత ప్రసాద నివేదన చేస్తారు కదా, ఆ ప్రసాదాన్ని అందరికీ కూడా పంచుతారు ఇంటికి వచ్చిన వాళ్ళందరికీ కూడా. తర్వాత ఆ ప్రసాదాన్ని ఎక్కువ ప్రసాదం ఉంటుంది కదా, అందులో కలిపేసి సాయంత్రం అయితే ఊళ్ళో ఉన్న వాళ్ళందరికీ కూడా ప్రసాదాన్ని అయితే పంచిపెడతామండి. ప్రసాదం అంతా పంచిపెట్టిన తర్వాత మండపం ఉంటుంది కదా, ఆ మండపాన్ని కూడా కదిపించారు. తర్వాత ఎందుకంటే పూజ సామాన్లు అన్నీ కూడా పంతులుగా తీసుకెళ్ళాలి కాబట్టి మండపాన్ని కూడా ఎత్తించేశారండి రెండు పక్కలు పట్టుకొని. తర్వాత అయితే గుడికి అయితే వెళ్ళాము. ఈ గుడి అయితే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరలోనే ఉందండి. నాగావళి నది ఒడ్డున శివాలయం అయితే ఉంది. ఈ శివాలయానికి వెళ్ళాము. ఇదే నాగావళి నది, ఈ ఒడ్డున శివాలయం ఉందండి. ఈ శివాలయం దగ్గరికి వెళ్ళి అందరం కూడా అభిషేకం అయితే చేసుకున్నాము. అభిషేకం చేసుకున్న తర్వాత ఇంటికి అయితే వచ్చేసామండి. ఇలా అందరం కూడా కొబ్బరికాయలు కొట్టుకొని అభిషేకం అయితే చేసుకున్నాము.
అభిషేకం చేసుకొని ప్రసాదం అయితే తీసుకొని ఇంటికి వచ్చాము. ఇంటికి వచ్చిన తర్వాత భోజనాలు అయితే ఏర్పాటు చేశారండి. తినే వాళ్ళ కోసం అయితే వండారు. లేదు వద్దన్న వాళ్ళ కోసం అయితే, ఎందుకంటే అందరం కూడా నిలారం ఉన్నాం కాబట్టి ఆ ప్రసాదాన్ని 4 గంటల కూడా అందరం కూడా ప్రసాదాన్ని తీసుకొని తిన్నామండి. ఇలా తిన్న తర్వాత వచ్చేసి మేమైతే ఈవినింగ్ ఇంకో ప్రోగ్రామ్ పెట్టుకున్నాము. ఆ ప్రోగ్రామ్కి అయితే వెళ్ళాము. ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తానండి. Thank you, thank you for the watching. నేనైతే లాంగ్ వీడియోస్ చేయడం సెకండ్ టైం అండి. నాకైతే వాయిస్ ఓవర్ అయితే చెప్పడం రాదు, ఏమీ అనుకోవద్దండి. నాకు కూడా కొత్త వాయిస్ కూడా పెద్దగా బాగోదేమో అనిపిస్తూ ఉంటుంది. అందుకని చెప్పేసి వాయిస్ ఓవర్ ఇవ్వడానికి భయపడుతూ ఉంటానండి. ప్లీజ్ సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తారని కోరుకుంటున్నానండి. Thank you, thank you for watching.